Welcome to Channel 5 News.
కావలి పురపాలక సంఘ పరిధిలోని ఓటర్ల సవరణ కార్యక్రమము మన బిఎల్ఓస్ చేత చురుకుగా జరుగుతుంది. మన పట్టణంలోని 100 పోలింగ్ స్టేషన్స్ పరిధిలో ఉన్న ఓటర్ల జాబితా అంతా కూడా మన బిఎల్ఓలు డోర్ టు డోర్ వెరిఫికేషన్ చేసి ప్రజల నుంచి అభ్యంతరాలు స్వీకరిస్తున్నారు. మనకి స్పెషల్ సమ్మరీ రివిజన్ 2024కు సంబంధించి డ్రాఫ్ట్ ఓటర్ల జాబితా ఆల్రెడీ ప్రచురించడం జరిగింది. వాటిని ప్రతి ఒక్క పోలింగ్ స్టేషన్స్ పరిధిలో మనము డిస్ప్లే కూడా చేయడం జరిగింది. ఈ సందర్భంగా మన పురపాలక సంఘం తరపు నుంచి పట్టణ ప్రజలకు చేసే విజ్ఞప్తి ఏంటంటే, ప్రతి ఒక్క ఓటరు మీరు మీ పోలింగ్ స్టేషన్ పరిధిలోనే మీ ఓటు ఉండేలాగా మీరు అప్లికేషన్స్ ఇవ్వవలసి ఉంటుంది. ఎందుకంటే మనము మొన్న జనరల్ ఎలక్షన్స్లో చాలా చోట్ల పక్క పక్క వార్డులో ఉన్న ఓటర్స్ కూడా ఉండి ఆ పోలింగ్ స్టేషన్ పరిధిలో లేక ఓటు వేయడానికి ఇబ్బంది పడిన దృశ్యాలు, అలానే మేము ఓటర్ స్లిప్స్ పంపించేటప్పుడు కూడా చాలామంది ఓటర్స్ అతరత్ర వార్డులో ఉండటం వల్ల వాళ్ళందరికీ అందకపోయిన దృష్టాంతాలు మేము చాలా గమనించాము. కాబట్టి రాబోయే రోజుల్లో మన మున్సిపాలిటీలో జరిగే మున్సిపల్ ఎలక్షన్స్కి ఇలాంటి ఇబ్బందులు ఏవి తలెత్తకుండా మన పురపాలక సంఘం తరపు నుంచి ప్రజలందరికీ కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ విషయంలో తప్పనిసరిగా ప్రతి ఒక్క వ్యక్తి మీ పోలింగ్ స్టేషన్ పరిధిలో మీ ఓటు ఉండేలాగా చూసుకోవాలి. ప్రతి ఒక్క వ్యక్తి తను నివసించే ఇల్లు ఏ పోలింగ్ స్టేషన్ పరిధిలో ఉందో అక్కడ కన్సర్న్ బిఎల్ఓ కానీ లేకుంటే సెక్రటేరియట్లో కానీ మీకు ఆ వివరాలు అందజేయబడతాయి. కాబట్టి ఆ మీ ఇల్లు ఏ పోలింగ్ స్టేషన్ పరిధిలో ఉందో అక్కడే మీ ఓటు ఉండేలాగా చూసుకోవాల్సిందిగా కోరుతున్నాం. దీనికి సంబంధించి మనం ఫామ్ 8 ఆల్రెడీ మీకు ఓటర్గా ఇక్కడ ఉండి ఉంటే, మన టౌన్లో ఉండి ఉంటే ఫామ్ 8 ద్వారా అడ్రస్ షిఫ్టింగ్ పెట్టుకొని మీరు మీ పోలింగ్ స్టేషన్ పరిధిలో చేరవచ్చు. లేదు ఇప్పటి వరకు మీరు ఎవరు కూడా ఓటర్గా నమోదై ఉండకుంటే ఫామ్ 6 ద్వారా మీరు కొత్త ఓటర్గా కూడా నమోదు చేసుకోవచ్చు. ఈ అవకాశం మనకి 27వ తారీఖు వరకు ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ విషయాన్ని గమనించి మన పట్టణంలో ఓటర్ల జాబితా సవరణకి సహకరించాల్సిందిగా పురపాలక సంఘం తరపు నుంచి విజ్ఞప్తి చేస్తున్నాం.